పీఓకేను వెనకకు తీసుకోవాలా? పిఓకే అంటే ఏంటిది? అమిత్ షా ఏం మాట్లాడిండు అనే విషయాన్ని ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఏంటంటే అమిత్ షా మన భారతదేశ హోమ్ మినిస్టరు. ఈయన ఒక సందర్భంలో మాట్లాడుతూ సభలో సందర్భానుసారంగా పీఓకేను తిరిగి తీసుకుందాం అని ఒక క్వశ్చన్ని, ఒక సమస్యను రైజ్ చేయడం జరిగింది. ఆ సభలో పాల్గొన్న అందరూ ఆయన మాటను ఏకీభవించారు. కారణం ఏంటంటే పిఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్. కాశ్మీర్లో ఉన్నటువంటి కొంత భాగాన్ని పాకిస్తాన్ దేశం ఆక్రమించింది. ఈ పాకిస్తాన్ దేశం ఆక్రమించినటువంటి భూభాగాన్ని, అది కాశ్మీర్ రాష్ట్రంలో ఉన్నంత భూభాగాన్ని పిఓకే అంటారు. ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో ఇది భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్ నుండి, ఆఫ్ఘనిస్తాన్ అట్నే కజకస్తాన్ లేదా వేరే ఇతర దేశాలకు మన భారతదేశానికి ఉన్న బార్డర్ నెట్వర్క్ని కట్ చేస్తుంది. అంటే మన బార్డర్ మన చుట్టూ వెస్ట్ సైడ్కి వస్తే కంప్లీట్గా పాకిస్తానే ఉంటుంది. ఇదివరకు ఆఫ్ఘనిస్తాన్ ఉండేది, ఆ ఆఫ్ఘనిస్తాన్ స్థానం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఈ విధంగా దీన్ని ఇంకొక పాకిస్తాన్కి అడ్వాంటేజ్ ఏంటంటే చైనా నుంచి పాకిస్తాన్కు బార్డర్ కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఇక్కడ చైనా ఆక్రమించుకోవడం, లడాక్ సైడు, ఇటు జమ్మూ కాశ్మీర్ సైడు పాకిస్తాన్ ఆక్రమించుకొని రెండు కలిపి ఒక రోడ్డు నిర్మాణం జరిగిందనమాట చైనా నుంచి పాకిస్తాన్కి. ఈ రోడ్డు నిర్మాణం ఈ పిఓకే ప్రాంతంలోనే ఉంటుంది. అయితే ఈ పాకిస్తాన్ ఈ భూభాగాన్ని ఆక్రమిస్తున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కానీ అంటి ముట్టనట్టు చూసి చూడనట్టు ఉండడం వల్ల పాకిస్తాన్ విచ్చలవిడిగా రెచ్చిపోయి ఆ భూభాగాన్ని ఆక్రమించుకుంది. అయితే మన భూభాగం ఏదైతే పాకిస్తాన్ ఆక్రమించుకుందో, ఇక్కడ చైనా ఆక్రమించుకుందో, ఈ రెండు భూభాగాలను రిటర్న్ మనం తెచ్చుకొని మన పూర్వపు జమ్మూ కాశ్మీర్ విస్తీర్ణం ఎంత ఉందో అంత మన కంట్రోల్లోకి రావాలని అమిత్ షా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు విషయంలో అందరూ ఏకీభవించారు. ఈ పీఓకేలా ఏమున్నాయి అసలు? ఈ పాక్ ఆక్రమితలో మన మంచి టూరిజం స్పాట్స్ ఉన్నాయి. అక్కడ ఎక్సలెంట్ టూరిజం డెవలప్ చేయొచ్చు. వెల్ డెవలప్డ్ అంటే టూరిజమే పెద్దపీట. అన్నిటికంటే ముఖ్యమైనది టూరిజం అండ్ సరస్సులు, రకరకాల ప్రకృతి వనరులు అక్కడ ఉన్నాయన్నమాట. ఈ ప్రకృతి రీసోర్సెస్ అండ్ ఈ టూరిజం, ఈ రెండు రకాలుగా భారతదేశం నష్టపోతుంది. ఈ నష్టానికి పాకిస్తాన్ కారణమైంది. పాకిస్తాన్ ఆక్రమించేంత వరకు మన వాళ్ళు నిద్రపోయిర్రు. ఇప్పుడు ఆ పాకిస్తాన్ ఆక్రమిత భూభాగం ఏదైతే ఉందో ఆ భూభాగాన్ని తిరిగి తీసుకొని భారతదేశం మన భూభాగాన్ని మనం తీసుకుంటే దానివల్ల మనకు మేలు జరుగుతుంది, మన టూరిజం డెవలప్ అవుతుంది, మనకు న్యాచురల్ రీసోర్సెస్ అనేవి ఆ ప్రాంతంలో ఉన్న అవైలబుల్ ఉన్నవి మన దేశానికి వినియోగించబడతాయి అని నిపుణులు, శాస్త్రవేత్తలు, మేధావులంతా డిస్కషన్ చేయడం జరిగింది.